ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం భజం వాధర్మాయ భజం వాధర్మోపరితే వినాశం భయాం ప్రణామం. శ్రీ లక్ష్మీ
హలో, నేను వీడియో క్లిప్ తీసుకున్నాను, మళ్ళీ నీకు కాల్ చేస్తాను.
ఆపదామభక్తారం
ఆ.
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. రామాయ రామభద్రాయ రామచంద్రాయ రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ రామ రామేతి రామో మనోరమే సహస్రనామతత్తుల్యం రామ నామ వరాననే. నారాయణ నమోస్తుతే.
అకాడమీ ఒక స్టూడెంట్స్ స్టూడెంట్స్ ఒక సార్ ప్రోగ్రామ్ చేసి కొన్ని స్టాఫ్ పెట్టి
శ్రీజ.
Today, uh, college conducted Telangana uh, campus eco-friendly bazaars by Telangana National Green Corps. So we provided some stalls on eco-friendly products and we kept sales uh, to avoid plastic and to avoid pollution. We kept some stalls on eco-friendly and we provided uh, nutrition food to avoid junk foods. So.
మన లైఫ్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలనేది. మళ్ళీ అలాగే ఈ కాలంలో జంక్ ఫుడ్స్ బాగా ఎక్కువైపోతున్నాయి. సో జంక్ ఫుడ్ వాడకుండా మనం హెల్దీ ఫుడ్గా మన లైఫ్ని ఎలా హెల్దీగా ఉంచుకోవాలనే అవేర్నెస్ని మన కాలేజ్ ప్రొవైడ్ చేస్తుంది. సో ఇక్కడ ఫిఫ్టీన్ స్టాల్స్ ఉన్నాయి, మనం వాటిని విజిట్ చేస్తాం. Thank you.
ఈరోజు భారత పర్యావరణ మరియు అటవీ శాఖ వారి ఆధ్వర్యంలో, తెలంగాణ గ్రీన్ కార్పొరేషన్ వారి ఆధ్వర్యంలో జగిత్యాల్లో మన రామకృష్ణ డిగ్రీ అండ్ పీజీ కళాశాలలో క్యాంపస్ ఎకో ఫ్రెండ్లీ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఎకో ఫ్రెండ్లీ ఎందుకంటే ఈరోజు చూస్తున్నట్లయితే ప్రతిదీ కూడా మన ఆహారం కలుషితం, గాలి కలుషితం, నీరు కలుషితం. ఒక విధంగా ప్రతిరోజు మనం చేసేటువంటి దైనందిన కార్యక్రమాల్లో కలుషితమైనటువంటి ఎన్నో రకాలుగా ఉపయోగిస్తూ వాటిని పర్యావరణానికి హాని చేసే విధంగా ఉన్నాయి. కాబట్టి గ్రీన్ కార్పొరేషన్ యొక్క ఉద్దేశాన్ని పురస్కరించుకొని అదేవిధంగా విద్యార్థులలో తమలో కూడా మనం ఎకో ఫ్రెండ్లీ ఉండాలనేటువంటి ఒక భావనని పెంపొందించే విధంగా ఈ కార్యక్రమాన్ని రూపొందించాము. అందులో మా విద్యార్థులందరూ చాలా బాగా కార్యక్రమాలు నిర్వహించారు. కొందరైతే అంటే మనకి ఇప్పటి వరకు తెలియనిటువంటి విషయాలు కూడా, ఎందుకంటే మనం నిత్యం యూజ్ చేసేటువంటి ప్లాస్టిక్ని కూడా ఒక ఫర్టిలైజర్గా మార్చి, అంటే కొన్ని రకాల ప్లాంట్స్కి ఆ ప్లాస్టికే ఆహారం అవుతుంది. ఇలా వ్యర్థాలుగా పేరుకపోయి ఈ భూమికి హాని చేసే విధంగా కాకుండా వాటిని వాటి ద్వారా ప్లాంట్స్ని కూడా గ్రో చేసేటువంటి విధానాన్ని డెవలప్ చేస్తున్నారు శాస్త్రజ్ఞులు. కాబట్టి దాన్ని రూపొందించాలనేటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకున్నారు. అదేవిధంగా మా కళాశాల ముస్లిం విద్యార్థినులు కూడా రాబోయే దీపావళిని ఏ విధంగా జరుపుకుంటే బాగుంటుంది, దీపాలు ఏ విధంగా ఉంటే బాగుంటుంది అనేటువంటి వాళ్ళు కూడా పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని సూచించారు. సో ఈ సృష్టిలో కేవలం ఒక మనిషి తప్ప ప్రతి ఒక్క జీవి కూడా తమకు ఇచ్చినటువంటి విధులు అంటే ఎటువంటి కలుషితం చేయకుండా, పర్యావరణానికి ఎటువంటి కలుషితం చేయకుండా జీవిస్తున్నాయి. కేవలం ఒక మానవుడు మాత్రమే తమ అవసరాల కోసం కావచ్చు, లగ్జరీ కోసం కావచ్చు, అన్ని రకాలుగా ఈ యొక్క వాతావరణాన్ని కలుషితం చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ రాబోయే తరానికి ఒక స్వచ్ఛమైన వాతావరణాన్ని మనం అందించాలనేటువంటి ఒక ఉద్దేశంతో విద్యార్థులందరిలో ఈ యొక్క భావన రావాలనేటువంటి ఆలోచనతోటి ఏర్పాటు చేసినాము ఈ కార్యక్రమం. కాబట్టి అందరం కూడా దాదాపు మనకు తోచినంత వరకు ఈ యొక్క పర్యావరణానికి హాని కలిగించకుండా రక్షించే విధంగా మన వంతుగా సేంద్రియ ఎరువులను వాడుతూ సేంద్రియంగా ఈ పర్యావరణానికి మేలు చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమానికి మా విద్యార్థులు పెద్ద సంఖ్యలో వాళ్ళందరూ పాల్గొని వాళ్ళు ఒక నాలుగు రోజుల నుంచి కష్టపడి రకరకాల ఎగ్జిబిట్స్ని చేశారు. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు. అందరికీ ముందస్తు దీపావళి శుభాకాంక్షలు. Thank you.